పిల్లలు, ఈరోజు కథ పూర్తిగా వినేసరికి మీ పేరెంట్స్ కానీ లేక మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఇంకా టీచర్స్ గుడ్ హ్యాబిట్స్ని చిన్నప్పటి నుంచే ఎందుకు నేర్చుకోవాలి, అవే ఎందుకు కంటిన్యూ చేయాలని చెప్తారో మీకు అర్థమవుతుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్న కథల్లో కూడా నేను దాదాపు ప్రతి కథకి ఆ కథ నుంచి మీరు ఏ మంచి విషయం నేర్చుకోవాలో చెప్పాను. అది కూడా చిన్నప్పటి నుంచే నేర్చుకోండి, అలాగే చిన్నప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి అని కూడా చెప్తూ ఉంటాను. అలా చిన్నప్పటి నుంచే ప్రాక్టీస్ చేయడం వల్ల మీరు గుడ్ సిటిజన్ అవుతారని కూడా చెప్తూ ఉంటాను. నేను అలా ఎందుకు చెప్తానో దానికి కారణం ఏంటో ఈ కథ విన్నాక మీకే తెలుస్తుంది. అలాగే పేరెంట్స్ కూడా ఈ గుడ్ హ్యాబిట్స్ అనేవి పిల్లలకి చిన్నప్పటి నుంచే ఎందుకు చెప్పాలో, మీ పిల్లలంటే మీకు ఎంత ముద్దు ఉన్నా మీరు సరైన గైడెన్స్ చాలా చిన్నప్పటి నుంచి ఇవ్వకపోతే మీ పిల్లల భవిష్యత్తు ఎలా పాడైపోతుందో తెలుస్తుంది. ఈరోజు మన కథలో ఒక అమ్మ, ఒక చిన్న బాబు ఉన్నారు. అమ్మ పేరు సుశీల, ఆ చిన్న బాబు పేరు సురేష్. ఆ బాబు చిన్నవాడు కదా అని వాళ్ళమ్మ వాడు ఏం చెప్పినా ఏం చేసినా ఆ చిన్నపిల్లాడే కదా, ఇంకా చాలా వయసు ఉంది తెలుసుకోవడానికి అనేది. ఒకరోజు సురేష్ పక్కన ఉండే వాళ్ళ గార్డెన్లోంచి తోటకూర వాళ్ళకి చెప్పకుండా దొంగతనం చేసి తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి ఇచ్చాడు. ఆ బాబు పక్కన ఇంటి వాళ్ళకి చెప్పకుండా తెచ్చాడు కాబట్టి దొంగతనం అయింది. ఏదైనా కావాలంటే అమ్మా నాన్నని అడగాలి, అంతేగాని పక్క వారింట్లోకి దూరి వాళ్ళకి చెప్పకుండా తీసుకురాకూడదు. వాళ్ళని పర్మిషన్ అడిగి తెచ్చుకోవడం కూడా అంత మంచి పనేం కాదు. మీకు కావలసిన వాటిని అమ్మా నాన్నలనే అడగాలి, అలా పక్కింటి వాళ్ళని కాదు. సురేష్ అలా తోటకూర తీసుకురాగానే వాళ్ళమ్మ బాబు ముద్దు ముద్దుగా తెచ్చాడని, చిన్నపిల్లాడే కదా అని తెలుసుకుంటాడులే అని చాలా ప్రేమగా సురేష్ని కౌగులించుకుని మా నాయనే అని మెచ్చుకుంది. ఇదే చాలామంది అమ్మలు చేసే పొరపాటు. ఇలాంటప్పుడే పిల్లలు చిన్నవాళ్లే కదా అని వదిలిపెట్టకూడదు. వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు, ఎలా తెచ్చారు, అడిగి తెచ్చారా అడగకుండా తెచ్చారా అని వాళ్ళని నెమ్మదిగా అడిగి తెలుసుకోవాలి. వాళ్ళు చేసిన పనిని బట్టి చిన్నప్పుడే వాళ్ళని అలాంటి పనులు చేయొద్దని ఆపాలి. ఏదైనా కావాలంటే నన్ను కానీ నాన్నని కానీ అడుగు అని చెప్పాలి. అప్పుడు పిల్లలు ఓహో అమ్మ నేను ఇలా చేస్తే ఊరుకోదు అని ఈజీగా మానేయగలుగుతారు. కానీ సుశీల మా నాయనే అని మెచ్చుకునేసరికి సురేష్కి ఆ పని తప్పు అని తెలియలేదు. అమ్మ మెచ్చుకుంది అంటే నేను ఇలా చెయ్యొచ్చు అని అనుకున్నాడు.
మీరే చూడండి, ఇలా స్టార్ట్ అయిన చిన్న దొంగతనం ఎలా మారిపోబోతుందో. ఇలా ఒక అమ్మ తన పిల్లవాడు చిన్నవాడే, ఇప్పటినుంచే ఎందుకు వాడికి ఇలా ఉండు అలా ఉండు, ఇలా చెయ్యి అలా చెయ్యి, ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని చెప్పడం అని చెప్పకుండా వదిలిపెట్టి వాడిని ముద్దు చేయడం వల్ల ఆమె ఏమి నష్టపోబోతుందో, ఆమె అలాంటి గారాబంగా పెంచిన పెంపకం ఎటువంటి పరిస్థితికి దారితీస్తుందో అని. ఇక అప్పటి నుంచి అమ్మ మెచ్చుకుంది కదా, నేనేదో గొప్పగా చేశానని ఇంటి పక్కన ఉన్న అన్ని ఇళ్లల్లోంచి ఏదో ఒకటి దొంగతనం చేసి తీసుకురావడం మొదలుపెట్టాడు సురేష్. వాళ్ళమ్మ సుశీల కూడా ఒక్కరోజు కూడా తప్పు, ఇలా చేయకు అని చెప్పలేదు. పెద్దయ్యేసరికి తెలుసుకుంటాడులే అని వదిలేసింది. వాడు తెచ్చి ఇస్తున్నవన్నీ తీసుకునేది. ఓహో, నేను ఇలా చేయొచ్చన్నమాట అనుకున్నాడు సురేష్. చిన్నవాడు, వాడికి ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో తెలియదు కదా, వాళ్ళమ్మే చెప్పాలి. కానీ వాళ్ళమ్మ ముద్దుగా ఉన్నాడని, చిన్నవాడని, కొంచెం పెద్దయ్యేసరికి తెలుసుకుంటాడులే అని, మంచిగా మారతాడులే అని ఏమీ చెప్పేది కాదు. నేను చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది అని ఆమెకి ఎందుకు అనిపించలేదో. సరే, ఇలా జరుగుతూనే ఉంది ప్రతిరోజు. సురేష్కి school కి వెళ్ళే ఏజ్ వచ్చేసింది. school లో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన దగ్గర నుంచి తన క్లాస్మేట్స్ దగ్గర ఏదో ఒకటి పెన్సిల్ కానీ బుక్ కానీ లేక ఎరేజర్ కానీ దొంగతనంగా తీసుకురావడం మొదలుపెట్టాడు. అప్పుడు కూడా వాళ్ళ అమ్మకి పిల్లాడు పెరుగుతున్నాడు, ఇప్పటికైనా అలా చెయ్యొద్దు అని చెప్పాలని అనిపించలేదు. వాడే తెలుసుకుంటాడులే పెద్దయ్యాక అని ఊరుకునేది. అలా అలా సురేష్ పెద్దవాడయ్యాడు. వాడితో పాటే వాడు చేసే దొంగతనాలు కూడా పెరిగాయి. తోటకూర, పెన్సిళ్ళ నుంచి పెద్ద కాస్ట్లీ ఐటమ్స్ దొంగతనం చేసే గజ దొంగగా తయారయ్యాడు. అంతేకాకుండా అలాంటి పనులు చేసే వాళ్ళకి ఖచ్చితంగా స్మోకింగ్ ఇంకా డ్రింకింగ్ లాంటి వెరీ బ్యాడ్ హ్యాబిట్స్ ఈజీగా అలవాటవుతాయి. సురేష్కి కూడా అలాగే అన్నీ అలవాటయ్యాయి. ఇలాంటి పనులు చేస్తూ చేస్తూ ఒకసారి పోలీసులకి దొరికిపోయాడు. పోలీసులు సురేష్ని తీసుకెళ్లడం చూసిన సుశీల షాక్ అయింది. బాధతో, అయ్యో, చిన్నప్పుడు పక్కింట్లో తోటకూర దొంగతనం చేసినప్పుడే ఇది తప్పు నానా అని నేను చెప్పి ఉంటే నా కొడుకు ఇలా దొంగలా మారేవాడు కాదు కదా అని ఏడ్చింది. అందుకే అంటారు మన పెద్దవాళ్ళు, మొక్కై వంగనిది మానై వంగునా అని. అంటే చిన్న మొక్కగా ఉన్నప్పుడే తాడు కట్టో లేక పుల్లలు గుచ్చో ఆ మొక్క పెరిగే యాంగిల్ మనం కొంతవరకు డిసైడ్ చేయొచ్చు. ఆ చిన్న మొక్కే కదా, పెరిగాక వంకర్లు వస్తే అప్పుడు చూసుకోవచ్చులే అని వదిలేస్తే అది ఎలా పడితే అలా వంగిపోవచ్చు.
అలా వంగిపోవడమే కాకుండా మనం నడిచే దారిలో మనకే అడ్డం రావచ్చు. సేమ్ అలాగే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే మంచి అలవాట్లు నేర్పిస్తేనే పెరిగి పెద్దయ్యాక మంచి సిటిజన్ అవుతారు. చుట్టూ ఉన్నవారిని బాధ పెట్టేవారుగా కాక మీ వల్ల మీ చుట్టూ ఉండేవారు హ్యాపీగా ఉంచేవాళ్ళగా తయారవుతారు. మంచి అలవాట్లు ఇవి అవి అని పిల్లలకు చిన్నప్పటి నుంచే తెలియవు. పేరెంట్స్ పిల్లలకి చెప్పాలి. చిన్న వయసులో ఒక్కసారి లేదా రెండుసార్లు చెప్తే వాళ్ళు వినరు. చెప్పగా చెప్పగా వింటారు, మంచి అలవాట్లు నేర్చుకుంటారు. దానివల్ల మనం మంచి పౌరుల్ని తయారు చేసిన వాళ్ళం అవుతాం. పిల్లలు, మీరు కూడా సురేష్ లాగా అవ్వకుండా ఉండాలంటే మీ అమ్మ నాన్న చెప్పినట్లు వినాలి. ఏం చెప్తే అది మాత్రమే చేయాలి, వద్దు అంటే వదిలేయాలి. ఓకేనా? మరో మంచి కథ రేపు చెప్పుకుందామే. బాయ్. లవ్ you పిల్లలు.